Welcome to Anagha's Mom kitchen and vlogs. Dwarakatirumala వచ్చాం కదండి. సో అక్కడ మనం అంటే పైన చూడవలసిన ఆలయంలో ముఖ్యమైనది ఈ శివాలయం అండి. ముందు గోపురం అనేది వర్క్ జరుగుతుందండి. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మనకి రావి చెట్టు, వేప చెట్టు కలిపి ఉందండి. సో అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా చిన్న తిరుపతి ఎవరొచ్చినా కూడా, అంటే ద్వారకాతిరుమల ఎవరొచ్చినా కూడా ఈ స్వామివారిని దర్శించుకుని వెళ్తారండి. కార్తీక మాసంలో అయితే అసలు ఖాళీయే ఉండదండి. ఇక్కడ పక్కన ఒక శివలింగం ఉంటుంది, అక్కడ దీపారాధన చేస్తారండి. సో రుద్రహోమం ఇక్కడ జరుగుతుందంట. చూసారు కదండి, సర్వదర్శనం, అభిషేక దర్శనం రెండు ఉన్నాయి. చాలా విశాలంగా ఉంటుందండి ఆలయం అయితే. టికెట్ కౌంటర్, ప్రసాదాలు అన్నీ కూడా. అలాగే మండపం చాలా పెద్దగా ఉంటుందండి. మన శివయ్య తండ్రి అండి. సో చుట్టూ ప్రాంగణం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి అంటే ఏ ప్లేస్ ఎక్కడుంది ఏంటంటే క్లియర్గా ఇచ్చారండి. అంటే ఇది చూస్తే మనకి క్లారిటీగా అర్థమవుతుందండి, ఏ ప్లేస్ ఎక్కడెక్కడ ఉందో తెలుస్తుంది మనకి. మేము అక్కడ అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఇక్కడ కూర్చొని బయలుదేరి వెళ్ళామండి. సో వర్క్ జరుగుతుందని చెప్పాను కదండి. బయటికి వెళ్ళిపోదాం. రావి చెట్టు, వేప చెట్టు అండి. సో అక్కడ నుంచి నడుచుకుంటూ బయటకు వచ్చేస్తున్నాం. ఇక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదండి, ఇలా పెట్టడం మంచిదని చెప్పేసి అంటున్నారు ఇక్కడ వాళ్ళు. సో ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ఓ మంచి ప్లేస్కి తీసుకొస్తున్నానండి. అంటే నేను కూడా ఫస్ట్ టైమే చూశానండి ఈ ప్లేస్ని. అదేదో కాదు, సన్ క్లాక్ అండి. సో సూర్యరశ్మి ద్వారా అంటే సూర్యుడు ఎక్కడైతే ఉంటారో ఆ ప్లేస్ బట్టి మనం మన టైమింగ్ అన్నది తెలుసుకోవచ్చు అంటండి. అంటే ఇది మనకి పురాతనం నుంచి ఉందంటండి ఇలా టైం అనేది తెలుసుకోవడం. బట్ మేము వెళ్ళిన టైం ఏంటంటే కొంచెం మబ్బుగా ఉందండి, అందుకే మాకు ఆ ఎండ అనేది ఎక్కడ కనిపించలేదు. అంటే మాకు టైం అనేది చూడడానికి అవ్వలేదండి. అంటే ఆ ఎండ అనేది వచ్చినప్పుడు సూర్యరశ్మి ద్వారాగా అవి ఆ కిరణాలు పడతాయి కదండి, దాన్ని అలా మనకి తెలుస్తుందంటండి టైం అనేది. ఒక ఫైవ్ మినిట్స్ అలా, అంటే రోజుని బట్టి కూడా టైం అనేది మారుతూ ఉంటుందంట. ఇక్కడ మీకు అన్నీ క్లియర్గా కనిపిస్తుందండి. బట్ నేనైతే ఫస్ట్ టైం అండి. మీలో ఎవరైనా చూసున్నా దీని గురించి తెలుసున్నా నాకు కామెంట్ చేయండి. బట్ నేను మాత్రం ఫస్ట్ టైం అండి చూడడం. ఇక్కడ నుంచి కొంచెం దూరంలో gajalakshmi మనకి కనిపిస్తుందండి.
ఇక్కడేమో గోశాల అంటే అంటే ఆ ప్లేస్ నుంచి చూస్తే అన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. సో అంటే కొంచెం హైట్గా ఉంది కదండి ప్లేస్, ఆ ప్లేస్ నుంచి మనకి అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. గోశాల అండి, ఇది బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను మీకు. సో ఫ్రంట్కి వెళ్దామండి. ముందుగా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి గజలక్ష్మి ఉన్న ప్లేస్కి వెళ్తున్నామండి. ఇదంతా కూడా చిన్న పార్క్ టైం అన్నమాట. అంటే ర్యాబిట్స్ ఉంటాయి, డక్స్, అన్ని రకాలన్నమాట, అన్నీ ఉంటాయండి ఇక్కడ. పిల్లలైతే కనుక చాలా ఎంజాయ్ చేస్తారండి. ముందుగా గజలక్ష్మి దగ్గరికి వెళ్ళి మా హస్బెండ్ మా పాప ఆశీర్వాదం తీసుకున్నారండి. ఇంతకుముందు ఒకసారి నేను ఈ షార్ట్ పెడితే కామెంట్ ఎవరో చేశారండి, ఆ గజలక్ష్మికి కట్టేసి ఉందని. బట్ అది దేవాలయంలోది కదండి, అది మనం ఏమి చేయడానికి లేదు కదండి, అది దేవస్థానం సంబంధించింది. అలా ఆశీర్వాదం ఇస్తూ ఉంటుందండి. అంటే ఒక ప్లేస్లో పెడతారండి. సో ఎవరు వెళ్ళినా కూడా ఆశీర్వాదం ఇప్పిస్తుంటారు. సో దాన్ని కూడా చాలామంది వేరే రకంగా అనుకోవడం కరెక్ట్ అనిపించలేదు నాకైతే. చూసారు కదండి అందరూ ఎలా ఆశీర్వాదం తీసుకుంటున్నారో. అదో మంచి ఫీల్ని ఇస్తుందండి ఎవరికైనా సరే. గజలక్ష్మి అంటే అమ్మవారి కింద అనుకుంటాం కదండి, చాలా సంతోషంగా ఉంటుంది. సో చూసారు కదండి, ఇక్కడి నుంచి లోపలికి వస్తే మనకి ఫస్ట్ డక్స్ కనిపిస్తాయండి, బాతులు చాలా ఉన్నాయండి. బాతులు చాలా భలే అనిపించింది నాకైతే. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి బాగా. అన్నీ వైట్ కలర్లోనే ఉన్నాయి, ఒకటి మాత్రం కొంచెం కలర్ షేడ్గా కనిపించిందండి. సో అక్కడి నుంచి మళ్ళీ కుందేళ్ళు చూద్దామని వచ్చామండి. చూసారు కదండి కుందేళ్ళు ఎలా ఉన్నాయో. సో చాలా కుందేళ్ళు కనిపించాయి. ఇవి కూడా చూసి మేము ఇక్కడి నుంచి మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళిపోయామండి. సో చూసారా కుందేళ్ళు ఎంత బాగున్నాయో. వీటి ఆహారం క్యారెట్స్ అండ్ పచ్చడి గడ్డి అండి. తర్వాత కొంచెం ఫ్రంట్కి వెళ్ళేటప్పటికి గుర్రాలు కనిపించాయండి. రెండు ఉంటాయి గుర్రాలు. బట్ మేము వెళ్ళినప్పుడు ఒక గుర్రం ఉంది, ఒకటి లోపల ఉన్నట్టుందండి. ఎప్పుడూ కూడా రెండు గుర్రాలు ఉంటాయి. తర్వాత ఇక్కడి నుంచి మేము గోశాలకు వచ్చామండి. గోశాల అనగానే ఫస్ట్గా మనకు కనిపించేది ఇంకెవరు, మన బాలకృష్ణుడే. సో ఫస్ట్ స్టార్టింగ్లోనే మాకు బ బృందావనంలో బాలకృష్ణుడు ఎదురయ్యాడండి. అక్కడి నుంచి మేము కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ మనకి గోశాల కనిపించింది చూసారా. సో గోశాలలోకి మా పాప ముందుగా పరిగెడుతుందండి. తనకు ఆవులంటే చాలా ఇష్టం. ఓకే అండి, నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలానే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.